Tirumala Shri Venkateswara Swamy వారికి స్వయాన చెల్లెలు అయినటువంటి Tirupati శ్రీ తాతయ్యగుంట గంగమ్మ జాతర మహోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. గడిచిన 7 రోజులుగా తాతయ్యగుంట గంగమ్మ మహోత్సవాలకు వెల్లువలా తరలి వస్తున్నారు. కేవలం Tirupati ప్రాంత ప్రజలే కాకుండా పరిసర ప్రాంతాల నుంచి, అలాగే రాయలసీమ ప్రాంతాల నుంచి ప్రజలు, ఇతర రాష్ట్రాల నుంచి కూడా ప్రజలు తరలి వచ్చి Tirupati శ్రీ తాతయ్యగుంట గంగమ్మ జాతరలో పాలు పంచుకుంటున్నారు. ఈ నేపథ్యంలో ఒక్కో రోజు ఒక్కో వేషంలో భక్తులు అమ్మవారిని దర్శించుకుని వారి యొక్క మొక్కులు చెల్లించుకుంటున్నారు. 6వ శతాబ్దం నుండి Tirupati తాతయ్యగుంట గంగమ్మ జాతర ఇక్కడ కొలువై ఉన్నారు.
కె గోవిందయ్య మీ అమ్మగారు ఇక్కడ ఉన్నారు, కోరుతున్నాము.
ప్రతి సంవత్సరం కూడా తాతయ్యగుంట గంగమ్మ జాతర మహోత్సవాల్ని అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నారు.
కె గోవిందయ్య,
పూర్వం తిరుమలలో శ్రీ వైష్ణవ భక్తుడిగా ఉన్నటువంటి తాతాచార్యుల్ని శ్రీ వెంకటేశ్వర స్వామి వారే స్వయాన తాత తాత అని పిలిచేవారట. ఆ తాతాచార్యులు గారు ఇక్కడ తాతయ్య గుంట పక్కన అమ్మవారిని ప్రతిష్ఠించారు కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి గంగమ్మ అమ్మవారికి Tirupati శ్రీ తాతయ్యగుంట గంగమ్మగా ప్రాచుర్యంలోకి వచ్చి ఈనాటికి కూడా తాతయ్యగుంట గంగమ్మగా అందరి చేత పిలువబడుతూ కొలవబడుతూ ఉంది.
కె గోవిందయ్య మీ అమ్మగారు ఇక్కడ ఉన్నారు, తీసుకెళ్ళాలని కోరుతున్నాము.
ఇక్కడ అనేక మంది రకరకాల వేషధారణలో ఇవాళ జాతర ముగింపు రోజు. రేపు ఉదయాన్నే అమ్మవారికి చెంప నరకడంతో జాతర పరిసమాప్తం అవుతుంది.
పద్మమ్మ గారు మీ కూతురు ఇక్కడ ఉన్నారు, తీసుకెళ్ళాల్సిందిగా కోరుతున్నాము.
ఇక్కడ కొంతమంది భక్తులు వేషాలు వేసుకుని ఇక్కడ గుడిలో అమ్మవారిని దర్శించుకుని మొక్కులు చెల్లించడానికి ఇక్కడికి విచ్చేశారు. వారిని పలకరించేటటువంటి ప్రయత్నం చేద్దాం.
పద్మమ్మ గారు మీ కూతురు ఇక్కడ ఉంది, తీసుకెళ్ళాల్సిందిగా కోరుతున్నాము.
నమస్కారం అండి.
నమస్కారం
మీరు గంగమ్మ జాతరకు సంబంధించి ఒక వేషధారణ ధరించి అమ్మవారి జాతరకు విచ్చేశారు. ఈ విధమైనటువంటి వేషం దేనికి సంకేతం? ఎప్పటి నుంచి అమ్మవారిని మీరు దర్శించుకుని మొక్కులు చెల్లించుకుంటారు?
సార్. గత 5 సంవత్సరాల నుండి నేను అమ్మవారిని నమ్ముకుంటున్నాను. ఆ గంగమ్మ అవ్వ అంటే నాకు ప్రాణం సార్. నేను అవ్వ కోసం నేను వేసి వేసినాను సార్. ఈరోజు నేను ఇంత హ్యాపీగా ఉండి గంగమ్మ కోసం నేను కర్నూలు నుండి ఇటుకొచ్చి వేసి మేసి ఇక్కడ ఆ జాతర చూసి చాలా హ్యాపీగానే ఉంది సార్ నాకు.
మీ పేరేంటి? మీరు కర్నూలులో ఏ ప్రాంతం నుంచి వచ్చారు?
సార్ మాది కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు మండలం చిన్నాపురం గ్రామం సార్ మాది. నేను ఇక్కడ శ్రీ వెంకటేశ్వర యూనివర్సిటీలో పీజీ చేస్తున్నాను సార్. నేను 2020లో బ్యాచ్ అయిపోయింది సార్ పీజీది. నేను అప్పటి నుండి ఇప్పటిదాకా ప్రతి సంవత్సరం ప్రతి ఇయర్ వచ్చి గంగమ్మ జాతరని చేసుకొని వేసాలు వేస్తూ ఉంటాను సార్.
ఏదో ఒక మొక్కుతో గంగమ్మ జాతర వారికి మొక్కుకొని ఇక్కడికి అమ్మవారి దర్శనార్థం విచ్చేస్తూ ఉంటారు. మీరు కొన్ని సంవత్సరాలుగా అమ్మవారి దర్శనం చేసుకుంటున్నారు కదా, మీకే విధమైనటువంటి సత్ఫలితాలు అందాయి?
చంగమరాయుడు గారు మీ అమ్మగారు ఇక్కడ గుడి దగ్గర ఉన్నారు, తీసుకెళ్ళాల్సిందిగా కోరుతున్నాము.
గంగమ్మ జాతర వల్ల, గంగమ్మ జాతరలో పాల్గొన్నందువల్ల, వేషం వేసినందువల్ల నాకు పలానా శుభకార్యం జరిగింది, పలానా మంచి జరిగింది అనేటటువంటి తలంపు మీకు ఏమన్నా ఎప్పుడైనా వచ్చిందా?
చంగమరాయుడు మీ అక్కగారు ఇక్కడ ఉన్నారు, గుడి ఆఫీస్ దగ్గర ఉన్నారు, తీసుకెళ్ళాల్సిందిగా కోరుతున్నాము.
సార్ ఇప్పుడు నేను గంగమ్మని నమ్ముకున్నాను. మా ఫ్యామిలీ మేము చాలా హ్యాపీగా ఉన్నాం సార్.
చంగమరాయుడు గారు, ఎక్కగారు, రామసుబ్బమ్మ గారు ఇక
నేను ఇప్పుడు ఈ గంగమ్మని నమ్ముకొని ఒక కానిస్టేబుల్కి గ్రూప్స్కి ప్రిపేర్ అవుతున్నాను సార్.
గుడి ఆఫీస్ దగ్గర ఉన్నారు, తీసుకెళ్ళాల్సిందిగా కోరుతున్నాము.
నేను గ్రూప్స్ ప్రిపేర్లో క్వాలిఫై అయినాను, కానిస్టేబుల్ క్వాలిఫై అయినాను సార్. ఒకవేళ జాబ్ వస్తే నేను అమ్మవారిని ఆశించుకొని ఉంటాను sir. Thank you sir.
Tirupati నుంచే కాకుండా ఇక్కడ ఇతర జిల్లాల నుంచి కూడా, కర్నూలు నుంచి, ఎమ్మిగనూరు నుంచి, చుట్టుపక్కల ప్రాంతాల నుంచి, బయట రాష్ట్రాల నుంచి కూడా ఇక్కడికి వచ్చేసి అనేక మంది వేషాలు వేసుకుని ఇక్కడ Tirupati శ్రీ తాతయ్యగుంట గంగమ్మ వారిని దర్శించుకున్నటువంటి వైనాన్ని మనం చూసాం.
లాస్య
అమ్మవారిని దర్శించుకుని వేషాలు వేస్తే తమకు ఇంట్లో శుభకార్యాలు జరిగాయని, అలాగే ఉన్నత విద్యకు కూడా ఈ గంగమ్మ వారు ఆశీర్వదించినందువల్లే తాను ఉన్నత విద్యను అభ్యసించగలిగానని, ఇలా అనేక రకాలుగా భక్తుల ప్రగాఢ విశ్వాసాన్ని మనం ఇవాళ చూస్తూ ఉన్నాం. ఈ నేపథ్యంలో మరో భక్తుడు కూడా ఇక్కడ ఉన్నారు. మీ పేరేంటి, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
నా పేరు భీష్మ. ఇక్కడ కర్నూలు దగ్గర నుంచి 400 కిలోమీటర్ల నుంచి వచ్చిన. ప్రతి సంవత్సరం ఇక్కడ వస్తూనే ఉంటాము. విద్యార్థి దశ మంచి మంచి ఎడ్యుకేషన్ లభించింది. అలాగే నిన్న సోమవారం రోజు కూడా నేను యాసం వేసినాను. ఈరోజు మా ఫ్రెండ్ వేసినాడు. సరే, ప్రతి ఇయర్ గంగమ్మ జాతర అంటే ఒక 5 రోజులు, ఒక 1 వీక్ ముందు వచ్చి మొత్తం పూర్తి కంప్లీట్ అయ్యేంత వరకు ఇక్కడే ఉండి బాగా దర్శనం చేసుకొని ఈ గంగమ్మ తల్లిని మొక్కునటం వల్ల నేను ఈరోజు Tirupati లో బిజినెస్ పెట్టాను, ప్యాకర్స్ అండ్ మూవర్స్. మంచి ఫలితాలు ఈ అమ్మ మొక్కుబడి బాగా మొక్కున్నాను. ఈరోజు బాగా సుఖంగా ఒక విద్యార్థి దశ నుండి ఒక బిజినెస్ మ్యాన్గా తయారుతున్నాను. చాలా సంతోషం ఉంది సార్.
ఎన్ని సంవత్సరాలుగా గంగమ్మ తల్లిని దర్శించుకుంటున్నారు? మీకు వ్యాపారంలో కూడా కలిసి వచ్చింది అమ్మవారిని దర్శించుకుంటే అని చెప్తున్నారు. ఈ దర్శించుకోవడం వల్ల మీకు వ్యాపార పరంగా అభివృద్ధి చెందడమే కాకుండా మీ కుటుంబ పరంగా కూడా ఏ విధమైనటువంటి ఫలితాలు మీరు ఎదురు చూశారు?
సార్, నేను ఒక విద్యార్థి ఉన్నప్పుడు ఈ ఉద్యోగాలు ఏం లేదు. ఉద్యోగాలు లేక సర్లే అని బిజినెస్ వైపు పోయే ముందు గట్టిగా గంగమ్మ తల్లిని కోరుకొని వేషం వేసుకొని, సరే తల్లి నువ్వు లేకుంటే ఎవరు లేదని మా కుటుంబ సమస్యలు చెప్పుకొని వేడుకొని ఇప్పుడు నాకు మంచి ఫలితాలు వస్తే ప్రతి ఇయర్ వేషం వేసానని గట్టిగా మొక్కున్నాను. ఈరోజు గంగమ్మ తల్లి దయతోడుగా నా కుటుంబ సభ్యులు, నేను, నా బిజినెస్ అంటే మన ఆంధ్ర రాష్ట్రం కాక మొత్తం భారతదేశం వ్యాపించిపోయింది. బాగా సంతోషంగా ఉన్నాను మన గంగమ్మ తల్లి మొక్కుబడి దయ వల్ల.
ధన్యవాదాలు. ఇవాళ చూస్తే Tirupati శ్రీ తాతయ్యగుంట గంగమ్మ జాతర మహోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఇసుక వేస్తే రాలనంతగా జనసందోహం ఇక్కడ నెలకొంది. రకరకాల వేషధారణలో గడిచిన 7 రోజులుగా భక్తులు అమ్మవారిని దర్శించుకుంటూ వారి యొక్క భక్తి ప్రపత్తులను చాటుకుంటున్నారు. సున్నపు కుండల వేషం, తోటి వేషం, బండ వేషం, మాతంగి వేషం, దొర వేషం, ఇలాగ అనేక రకాలైనటువంటి వేషాల్లో Tirupati శ్రీ తాతయ్యగుంట గంగమ్మను వేషాలు ధరించి అమ్మవారిని దర్శించుకుంటూ ఉన్నారు భక్తులు. మరోవైపు అమ్మవారిని దర్శించుకునే ముందు ఈ దొర వేషం చాలా ప్రత్యేకమైనదిగా అని అంటారు. ఎందుకంటే అలనాడు పాలేగాడు యవ్వనవతి అనేటువంటి స్త్రీలను చెరపట్టి కామించి చెరిచేవాడని, ఆ పాలేగాడిని హతమార్చడానికే గంగమ్మ తల్లి అనేక వివిధ రకాలైనటువంటి వేషాలు ధరించి చివరికి దొరవేషంలో పాలేగాడిని కనుక్కొని పాలేగాడిని సంహరించింది. ఆ నేపథ్యంలోనే పాలేగాడిని సంహరించబడినటువంటి రోజునే జాతర మహోత్సవంగా నిర్వహిస్తారు ఇక్కడ Tirupati శ్రీ తాతయ్యగుంట గంగమ్మ జాతర అనేటటువంటిది కూడా పురాణ కథనంగా తెలుస్తోంది. పూర్వకాలంలో వైష్ణవ భక్తుడైనటువంటి తాతాచార్యులని శ్రీ వెంకటేశ్వర స్వామి వారే స్వయంగా తాత తాత అని పిలిచేవారట. ఆ తాతాచార్యులు ఇక్కడ తాతయ్యగుంట గంగమ్మ గుంట పక్కన ప్రతిష్ఠించినందువల్ల ఇక్కడ ఉన్నటువంటి అమ్మవారికి తాతయ్యగుంట గంగమ్మగా పేరు వచ్చిందని చెప్పి ఇక్కడ అనేక మంది చెబుతున్నటువంటిగా పురాణాల కథనాన్ని కూడా మనం చూడొచ్చు. ఇక్కడ చూస్తే విపరీతమైనటువంటి జన సందోహం కనిపిస్తోంది. అనేక మంది భక్తులు ఇక్కడికి వివిధ రకాల వేషధారణలో వచ్చి అమ్మవారిని దర్శించుకుంటున్నారు. మరోవైపు రాజకీయ నాయకులు, Tirupati కి చెందిన ప్రముఖులు అనేక మంది కూడా ఇక్కడికి తరలి వచ్చి అమ్మవారికి సారెను సమర్పించడం, పూలు పండ్లు సమర్పించడం ఇక్కడ ఉన్నటువంటి జాతర వాతావరణాన్ని మరింత ఆహ్లాదకరంగా ఇనుమడింపజేస్తున్నటువంటిగా ఇక్కడ మనం చూస్తున్నాం. ఇది ఇవాళ SITI FOCUS. రేపు మరో అంశంపై మళ్ళీ కలుద్దాం.